అందరికీ నమస్కారం. ఈరోజు అత్యవసరమైన అంశము, గతంలో కూడా గోషామహల్ కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ ఫోరం మరియు ఓ నిబద్ధత గల ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులుగా నేను మరి ఇఫ్తిఖార్ అహ్మద్, ఖైరతాబాద్ జిల్లా సేవాదళ అధ్యక్షులు, నేను ఒక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా ఒక పౌరుల యొక్క సంక్షేమమే ముఖ్య బాధ్యతగా మేము చేస్తున్నటువంటి పనిలో భాగంగా గత ఐదు ఆరు నెలల ముందే ముందే జరిగే పరిణామాలను గ్రహించి టెలిఫోన్ స్తంభాలకు, ఎలక్ట్రిసిటీ స్తంభాలకు, టీఎస్పీడీసీఎల్ స్తంభాలకు, జిహెచ్ఎంసీ స్తంభాలు, టీఎస్పీడీసీఎల్ స్తంభాలు, టెలిఫోన్ స్తంభాలకు కేబుల్ వైర్లను తొలగించాలని చెప్పి వినతి పత్రం గౌరవ కమిషనర్ గారికి సమర్పించడం జరిగింది. కానీ ఎలాంటి చర్యలు చేపట్టలేదు. గత కొన్ని రోజుల క్రితము కృష్ణాష్టమి కృష్ణాష్టమి సందర్భంగా సైదాబాద్ ప్రాంతంలో ఈ కేబుల్ వైర్ల మూలంగానే ఐదు మంది చనిపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ కేబుల్ వైర్ల తొలగింపు ఇంకా పని స్టార్ట్ కాలేదు. మళ్ళీ గోషామహల్ నియోజకవర్గంలో ఇరుకైన రోడ్లు చాలా ఉన్నాయి. తక్షణమే ఈ గోషామహల్ నియోజకవర్గంకి సంబంధించినటువంటి ఆరు డివిజన్లలోని ఇప్పుడు గణేష్ మండపాలు ఏర్పాటు కూడా జరుగుతుంది. ఈ గణేష్ మండపాలు మండపానికి రావడము మరి నిమజ్జనం సమయంలో కూడా చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. తక్షణమే వీటిపైన దృష్టి సారించి గౌరవ టీఎస్పీడీసీఎల్ అధికారులు, గౌరవ జిహెచ్ఎంసీ మున్సిపల్ అధికారులు, మా గోషామహల్ నియోజకవర్గము circle fourteen Goshamahal G H M C circle పరిధిలోకి సంబంధించింది. అదేవిధంగా టీఎస్పీడీసీఎల్ డివిజన్ ఫోర్ సంబంధించిన అధికారులు, డిఈలు, ఏడీలు, ఏఈలు తమ తమ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్తంభాలకు ఈ కేబుల్ వైర్లను వెంటనే తొలగించి ప్రజల ప్రాణాలకు రక్షణగా ఉండాల్సిందిగా మనవి చేస్తూ, ఒక ఇంకో మారు మా గౌరవ ఇండిపెండెంట్ ఎమ్మెల్యే కూడా మేము విన్నపించుకుంటున్నాం. ఒక ప్రజాప్రతినిధిగా మీ బాధ్యత కాబట్టి ఈ గోషామహల్ నియోజకవర్గంలో అభివృద్ధిని మాత్రం మీరు ఎలాగో పట్టించుకుంటలేరు. మరి ఎంతసేపు హిందూ మతం హిందూ మతం అని అంటావు, కానీ ఏమాత్రం నీకు హిందూ పండుగల పైన ప్రేమ ఉంటే తక్షణమే మీరు ఫీల్డ్లోకి వచ్చి ఈ కేబుల్ వైర్ల తొలగింపుకు ఒక ప్రజాప్రతినిధిగా మీరు బాధ్యత వహించి, ఈ కేబుల్ వైర్లు ఉండడం వల్ల గతంలో ఐదు మంది చనిపోయారు. మరి మీకు తెలుసో తెలియదో తెలియదు కానీ ఇప్పటికైనా ఒక శాసనసభగా శాసన సభ్యులుగా మీ యొక్క గురుతర బాధ్యతను ఎరిగి డివిజన్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు కూడా ఇప్పటికైనా మీరు మేల్కొని ప్రజల ప్రాణాలకు నష్టం కాకుండా మీరు కూడా ఫీల్డ్లో ఉండి ఈ కేబుల్ వైర్లను తొలగించే కార్యక్రమంలో ముందుగా ఉండాలి. మరి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మరి మీరు ఎంతసేపు హిందూ మతం అని చెప్పి వీడియోలు పెట్టడమే కాదు, హిందూ మతం సంబంధించిన ప్రజలే ఈ వినాయక చవితిని చేస్తుంటారు. వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆ ఇబ్బందులను క్షేత్రస్థాయిలో మీరు పర్యటించి పరిశీలించి తొమ్మిది రోజులు నవరాత్రి పండుగలు చాలా వైభవంగా జరిగే విధంగా ప్రాణ ఆస్తి నష్టం కాకుండా మీ వంతు కూడా ఒక ప్రజాప్రతినిధిగా మీరు ఒక ప్రజాప్రతినిధి అనే విషయాన్ని మీరు ఇప్పటికైనా గ్రహించి తెలుసుకొని ప్రజా సమస్యలను నెరవేర్చాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.